హలో అండి, ఈరోజు మంచి బియ్య పిండి స్నాక్స్ చూపించబోతున్నాను. ఇవి చాలా కరకరలాడుతూ క్రిస్పీగా చాలా నెలలు నిల్వ ఉంటాయి. అందరికీ ఇష్టమైన స్నాక్స్ అండి ఇవి. బియ్య పిండి స్నాక్స్ కారం కారంగా కరకరలాడుతూ చాలా బాగుంటాయి. ఇప్పుడు మనము ఒక కప్పు బియ్య పిండికి కప్పున్నర వాటర్ తీసుకోవాలి. తర్వాత దానిలో స్పూన్ జీలకర్ర వేసుకొని కొద్దిగా కరివేపాకు సన్నగా తరిగి వేసుకోవాలి. ఒక స్పూను కారపొడి వేసుకోవాలి. ఒక స్పూను సాల్ట్ వేసుకోవాలి. తర్వాత ఈ వాటర్ని బాగా మరిగించాలి. బాగా మరిగించిన తర్వాత ఇప్పుడు బియ్య పిండిని వేసుకోవాలి. తర్వాత ఈ బియ్య పిండిని ఉండలు కట్టకుండా బాగా కలుపుకోవాలి. తర్వాత చల్లారిపోయిన తర్వాత ఈ పిండిని అంతా కూడా ముద్దలా చేసుకోవాలి, చపాతీ ముద్దలా. ఇప్పుడు చపాతీ ముద్ద అయిపోయింది కదా, ఒక నిమిషం తర్వాత ఇప్పుడు పీట మీద వేసి ఈ పిండి ముద్దని చపాతీ చేసుకోవాలి. ఎలాగంటే పలసగా చేసుకోవాలి. పలసగా చేసుకోవాలి. మరి కొంచెం మందంగా ఉన్నా కూడా మరి ఈ స్నాక్స్ ఏగకపోతే బాగోదు. కరకరలాడాలి బాగా అంటే బాగా పలసగా తీసుకోవాలి. ఈ విధంగా మూతతో కట్ చేసుకొని స్నాక్స్ రెడీ చేసుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించి ఆయిల్ వేసేసి బాగా ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత చిన్న పిండి ముద్ద వేసి ఆయిల్ కాగిందా లేదా చూసుకొని ఇప్పుడు స్నాక్స్ అన్నిటిని కూడా అందులో వేసుకోవాలి. ఇప్పుడు ఈ స్నాక్స్ అన్నీ కూడా పెద్ద మంటతో కాకుండా సిమ్ములో పెట్టి వేయించుకోవాలి. ఏమాత్రం పెద్ద మంట పెట్టకూడదు. తర్వాత బాగా ఎర్రగా వేగిన తర్వాత వీటిని తింపేసుకోవాలి. తర్వాత రెండవసారి కూడా అలాగే వేసుకొని స్నాక్స్ అన్నీ ఈ విధంగా ఎర్రగా వేయించుకొని దింపేసుకోవడమే. కరకరలాడే స్నాక్స్, అద్భుతమైన వంటకం అండి ఇది. ఎంతో టేస్టీ స్నాక్స్ రెడీ అయిపోయాయి. అంతేనండి.